ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ చూసుకుంటే ఈ రోజుది ప్రజెంట్ ఇప్పుడు నేను చెప్పే ప్రతిదీ కూడా మనకి ఏబిఎన్ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్, అలాగే మనకి ఈనాడు యొక్క న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ అండి. అయితే ప్రతి ఒక్కరికి కూడాను సక్సెస్ఫుల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసేసుకొని there is no problem అనుకున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడాను నా తరపున, నా ఛానల్ తరపున అయితే వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తానండి. అయితే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక జాబితా రేపే అనేసి మనకి ఈ యొక్క ఆర్టికల్ అనేది మనకి ఈనాడు న్యూస్ పేపర్లో మనకి ప్రచురించడం జరిగింది. అంటే మనకి పదిహేనో తేదీ అంటే రేపే మనకి ఆ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తుంటారు అని మనకి పాఠశాల విద్యాశాఖ మంత్రి గారు అయితే ప్రచురించడం జరిగింది. అయితే ఇది మనకి సీఎం అలాగే మనకి లోకేష్ గారి చేతుల మీదుగా నియామక పత్రాలు అనేది మనకి ఎప్పుడు ఇస్తారంటే మనకి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మనకి వెలగపూడి దగ్గరలో ఉన్నటువంటి సచివాలయము దగ్గర ఈ యొక్క విజయోత్సవ సభ అనేది మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విజయోత్సవ సభకి కూడా మీకు ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి రెండు వేల ఆరు వందల అరవై మంది అయితే ప్రజెంట్ అయితే సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. ఉత్తరాంధ్ర అంటే మనకి శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరంకి సంబంధించినటువంటి ఈ మూడు జిల్లాలకి కూడా టోటల్గా నూట పద్దెనిమిది బస్సులు అనేది ఏర్పాటు చేశారండి. అయితే ఈ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఎవరి నేమ్స్ అయితే ఉన్నాయో వాళ్ళందరికీ కూడాను బస్ ఫెసిలిటీస్ అనేది చేస్తున్నారు. అయితే ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అయ్యాక మనకి పంతొమ్మిదిన కాబట్టి మనకి పదహారు తేదీన ఈ డేట్న ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఇంటిమేట్ చేస్తారు. ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకి పద్దెనిమిది తేదీన బస్సులు స్టార్ట్ అవుతాయి పంతొమ్మిది తేదీకి. అయితే మీరు ఏ ప్లేస్కి వచ్చేసి మీరు ఏ బస్సు ఎక్కాలనే ఇన్ఫర్మేషన్ టోటల్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ ఉత్తరాంధ్ర చెప్పాను కదా, రెండు వేల ఆరు వందల అరవై మంది అయితే సెలెక్ట్ అయ్యారండి. ఉత్తరాంధ్రకు సంబంధించిన ఈ మూడు జిల్లాలకి నూట పద్దెనిమిది బస్సులు వేశారు. అయితే ఈ కార్యక్రమం మనకి ఎప్పుడవుతుందంటే పంతొమ్మిది తేదీన కార్యక్రమం జరిగిపోతుంది కదా. కార్యక్రమం జరిగిపోయిన తర్వాత రిటర్న్లో సేమ్ మీరు ఏ ప్లేస్లో అయితే స్టార్ట్ అయ్యారో ఆ ప్లేస్కి ఎండింగ్ చేసేసి మీ యొక్క నియామక పత్రాలతోని మీ యొక్క హౌసెస్కి అనేది వెళ్ళిపోవచ్చు. అయితే ట్రైనింగ్ అందరికీ తెలిసిందే, మనకి దసరా లీవ్స్లో అయితే ట్రైనింగ్ అనేది ఉంటుందని చేశారు. అయితే పది రోజుల పాటు అయితే ట్రైనింగ్ ఇస్తారని చెప్తున్నారు. అట్ the same time మనకి మేబీ పంతొమ్మిది అయిపోయిన తర్వాత ఈ దసరా హాలిడేస్కి మేబీ ముందర కూడాను వెబ్ కౌన్సిలింగ్ జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు, లేకపోతే దసరా సెలవుల్లోనే మనకి జరిగే అవకాశాలు ఉంటాయి కదా. అలాగే అభ్యర్థికి తోడుగా మరొకరికి అవకాశం కల్పించారు. అంటే సెలెక్ట్ అయిన పర్సన్స్తో ఇంకొక పర్సన్ని మనం పట్టుకుని వెళ్ళొచ్చు. కాబట్టి పద్దెనిమిది తేదీన అయితే బస్సులు ప్రారంభమవుతాయనే విషయం ఆల్రెడీ చెప్పేశాను. అదే రోజు విజయవాడ చేరుతారంటే పద్దెనిమిదిన విజయవాడ చేరి నైట్కి అక్కడ మీకు షెల్టరు, ఫుడ్ అన్నీ కూడాను వాళ్ళే చూసేసుకుంటారు. అట్ the same time మనకి పంతొమ్మిది తేదీన అయితే సభకు కూడాను వాళ్ళే పట్టుకుని వెళ్తారు. ఓకే, అయితే కొద్ది మందికే సభలో నియామక పత్రాలు అందజేస్తారు. అయితే చాలామంది అయితే పదహారు వేల మందికి మ్యాక్సిమము ఆ సభలో ఇస్తారంటే అందరికీ ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ సెలెక్ట్ అయిన ప్రతి క్యాండిడేట్కి కూడాను ప్రతి క్యాండిడేట్కి కూడాను నియామక పత్రం అయితే అందజేస్తారు. కానీ సీఎం చేతుల మీదుగా, లోకేష్ చేతుల మీదుగా అయితే కొంతమందికి మాత్రమే వెసులుబాటు ఉంది. మిగతా వాళ్ళందరికీ కూడాను అదే ప్రాంగణంలో కొన్ని కౌంటర్స్ అనేది వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌంటర్స్ దగ్గర మీకు ఏ జిల్లాకు సంబంధించిన కౌంటర్స్ ఎక్కడ మీరు తీసుకోవాలనేది మేబీ టోకెన్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ యొక్క ఏర్పాటు చేసిన కౌంటర్ దగ్గరకు వెళ్తే మనకు సంబంధించిన నియామక పత్రం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ నియామక పత్రాలు ఈ నియామక పత్రాల గురించి ఇంకొక చిన్న డౌట్ చాలామందికి ఉంటుంది. నియామక పత్రాలు అంటే జస్ట్ మీరు ఏ డిస్ట్రిక్ట్కి మీరు ఇచ్చిన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ దేనికి ఇచ్చారో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే దాని మీద ఉంటుందండి. అంతే తప్ప అక్కడ మీరు ఏ స్కూల్కి మీరు సెలెక్ట్ అయ్యారు అంటే మేనేజ్మెంట్ నేమ్స్ అనేది ఉండవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేనేజ్మెంట్స్ నేమ్స్ అయితే ఉండవు. అవి ఎప్పుడు మనకి అలర్ట్ అవుతాయి అంటే మనకి వెబ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ జరుగుతుంది కదా, ఆ వెబ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. కాబట్టి మనకి దసరా దసరా హాలిడేస్లోనే ఈ యొక్క ప్రాసెస్ వెబ్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది, అది కూడా గమనించగలరు. ఓకే, ఆల్రెడీ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి నిన్న నైట్తోని. అయితే రోస్టర్ విధానం అవ్వచ్చు, నెక్స్ట్ అనేది ఏ కేటగిరీకి సంబంధించిన పర్సన్స్ ఆ కేటగిరీలో ఉన్నారా లేదా, ఓపెన్ కేటగిరీలో ఎవరు ఉన్నారు, ఎక్కడైనా వేకెన్సీ ఖాళీగా ఉందా, ఆ ఖాళీని ఫిల్ చేయడానికి ఎవరూ లేరా, లేకపోతే ఆ కేటగిరీలో కొన్ని ఆ కేటగిరీకి సంబంధించి చెప్పాము ఆల్రెడీ చాలా ప్రీవియస్ కూడా, ఆ కేటగిరీలో అయితే సమ్ పర్సన్స్ అనేది వారు లేరు. ఆ పర్సన్స్ లేరు కాబట్టి ఆ ఆ యొక్క పోస్టులన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అంటే నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్కి వెళ్ళే అవకాశం హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంతే తప్ప మిగతా కేటగిరీలు తెచ్చేసి ఈ కేటగిరీలో ఫిల్ చేయరు, ఖాళీగా ఉన్నాయి కదా అనేసి. ఓకే, కాబట్టి ప్రతి జిల్లాలో కూడాను ప్రతి జిల్లాలో కూడా నుండి కొద్ది కొద్దిగా కొన్ని టూ డిజిట్లు ఉంటే కొన్ని డిస్ట్రిక్ట్కి అయితే సింగిల్ డిజిట్లు మిగిలాయండి. ఆల్రెడీ ప్రీవియస్గా కొన్ని చెప్పారు కూడా, ఈ మ్యాక్సిమం ఏడు వందలకి ఎక్కువే మిగిలాయి అని చెప్తున్నారు. అయితే మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ అఫీషియల్గా ప్రెస్ నోట్ వచ్చినంత వరకు కూడా మనం ఏమి చెప్పలేము. అయితే ప్రజెంట్ అయితే అనంతపురం డిస్ట్రిక్ట్కి సంబంధించింది అయితే వాళ్ళు వేసేసారండి థర్టీ ఫోర్ వేకెన్సీ మిగిలాయి అనేసి. అయితే చూద్దాం నెక్స్ట్ మనకి మేబీ ఆ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేస్తారండి డిఎస్సి నుంచి. అది మనం చెక్ చేస్తే కానీ మనకు తెలియదు ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని వేకెన్సీస్ మిగిలిపోయాయి అనేది. అయితే జిల్లాకు ఉపాధ్యాయుల ఎంపిక జాబితా కంప్లీట్ అయింది. అయితే ఇక్కడ కమిటీ ఆమోదమే ఉన్నదండి. మ్యాక్బీ కమిటీ ఆమోదం అనేది ఈరోజు జరిగిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క ఈ మనకి వెరిఫికేషన్ చేసిన టీమ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను మన డిఈఓ గారికి పంపించడం జరిగింది. డిఈఓ గారు అనేది నిన్న నైటు ఆ యొక్క డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఈ లిస్టు పంపించడం జరిగింది. అయితే డిస్ట్రిక్ట్ లిస్ట్ అంతా కూడాను ఆ సారు కలెక్టర్ సార్ అన్ని కూడా వెరిఫికేషన్ చేసి కరెక్ట్గా జరిగిందా లేదని, పారదర్శకంగా జరిగిందా లేదని అతను చెక్ చేసుకుంటారు. అతను చెక్ చేసిన తర్వాత ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి మెయిన్ హెడ్ ఆఫీస్కి అనేది ప్రతి జిల్లా తరఫున కూడా కలెక్టర్స్ అనే వాళ్ళందరూ కూడాను వాళ్ళకి సెండ్ చేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఓకే చేసిన తర్వాత మనకి వెబ్సైట్లో పెడతారండి. కంపల్సరీగా అయితే పదిహేను తేదీన రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి, చూడాలి మరి.
అయితే చాలామంది అయితే ఎప్పుడు చూసినా సార్ అనంతపురంకి, నెక్స్ట్ కర్నూలుకి, ఏలూరుకే చెప్తున్నారు కదా, మన డిస్ట్రిక్ట్ కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, ఆ డిస్ట్రిక్ట్కి అసలు ఇన్ఫర్మేషన్ లేదంటే ఒకటే అండి, ఆ జిల్లాలకి ఎందుకు ఎక్కువ చెప్తున్నారంటే అక్కడ వేకెన్సీ ఎక్కువ ఉన్నది కాబట్టి చాలామంది అభ్యర్థులు అక్కడ ఉన్నారు, లోటుపోట్లు కూడా అక్కడ జరిగాయి. మిగతా జిల్లాలో జరగలేదండి, మిగతా జిల్లాలకు చిన్న చిన్న జరిగాయి. కాబట్టి హైలైట్గా ఆ పేపర్స్లో ఎక్కువైతే ఏబిఎన్ న్యూస్ ఛానల్ వాళ్ళు అయితే ఎక్కువగా అక్కడ ఫోకస్ పెట్టించి చేశారు. అయితే ఈరోజు చూసుకుంటే మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఏబిఎన్ న్యూస్ పేపర్లో ప్రచురించడం జరిగిందండి. అయితే శ్రీకాకుళంకి సంబంధించింది ఐదు వందల నలభై మూడు వేకెన్సీలు ఉంటే జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో నాలుగు వందల ఏడుని ఇచ్చారు. మున్సిపాలిటీ విషయంలో యాభై ఒకటి ఇచ్చారు. అలాగే గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించిన ఎనభై ఐదు వేకెన్సీ, టోటల్గా ఐదు వందల నలభై మూడు సంబంధించినటువంటి ఈ యొక్క వేకెన్సీ గురించి అయితే చెప్పడం జరిగిందండి. ఇది ఓన్లీ శ్రీకాకుళం జిల్లా గురించనే కాదండి, శ్రీకాకుళము అలాగే కాదండి ప్రతి జిల్లాకు కూడాను ఈ రకంగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీ యొక్క డిస్ట్రిక్ట్ వేకెన్సీ ఎంత ఉందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. తర్వాత ఆ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ యొక్క వేకెన్సీలో ఎంతమంది సెలెక్ట్ అయిన విషయం మనకి అఫీషియల్గా అయితే కంపల్సరీగా అయితే రావాల్సి ఉంది. ఓకే, డిఎస్సి ఎంపిక జాబితా అనేది జిల్లా కమిటీ ఆమోదించిన తర్వాత రాష్ట్ర అధికారులకు పంపిస్తారు. ఆల్రెడీ పంపించారు కూడా. అభ్యర్థులకు రాష్ట్ర ఉన్నతాధికారుల నుంచి ఆదేశాల మేరకు ఉత్తర్వులు జారీ చేస్తారు. అక్కడికి ఎప్పుడైతే హెడ్ ఆఫీస్కి వెళ్ళిందో హెడ్ ఆఫీస్ నుంచి ఉత్తర్వులు వచ్చేటప్పుడే మనకి ఈ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వస్తుంది. ఆల్రెడీ నిన్న నైట్ అయితే ప్రాసెస్ మ్యాక్సిమం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక మనకి ఈరోజు వాళ్ళు ఏంటంటే వెబ్సైట్లో అనేది పెట్టడం జరుగుతుంది. అయితే రిలీజ్ చేయరండి, జస్ట్ వాళ్ళు చెక్ చేసుకుంటారు టోటల్గా కూడా ఈరోజు కూడా చెక్ చేస్తారు. అయితే అనంతపురం విషయానికి వస్తే మ్యాక్సిమం ముప్పై నాలుగు మిగిలిపోయాయని చెప్తున్నారండి. అయితే ప్రతి జిల్లాలో కూడా కొన్ని మిగిలిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిగిలిపోయే అవకాశం ఉంటుందంటే కొన్ని కేటగిరీలకు పర్సన్స్ లేకపోవడం వల్ల, లేకపోతే ఏదో సంథింగ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ జరిగేసో, లేకపోతే ఏదైనా జరిగేసి వేకెన్సీ ఉంటుంది. మెయిన్గా మిగలడానికి రీజన్స్ ఏంటంటే ఆ కేటగిరీలో ఆ యొక్క కేటగిరీలో పర్సన్స్ లేకపోవడం. మెయిన్గా ఎక్కడ వచ్చిందంటే కొందరు ఉర్దూ మీడియం ఉంటారు, కొందరేమో తమిళ మీడియము, అలాగే ఒరియా మీడియము, ఈ రకంగా మీడియంస్కి సంబంధించిన కొన్ని బార్డర్కి సంబంధించిన స్కూల్స్లో అయితే ఆ డిస్ట్రిక్ట్లకి వేకెన్సీ మిగిలాయి. అట్ the same time ఎక్కువగా మిగిలేది ఏంటంటే ఎస్సీ కేటగిరీ గ్రూప్ వన్కి సంబంధించిన రెల్ల కేటగిరీ వాళ్ళకైతే మన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం సంబంధించింది అయితే చాలామంది అయితే ఉన్నారు, నో ప్రాబ్లం అండి. అయితే మిగతా డిస్ట్రిక్ట్లో అయితే లెస్ దెన్లో ఉన్నారు కాబట్టి అక్కడ కూడా మిగిలే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది అఫీషియల్గా ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని వేకెన్సీ మిగిలిపోయి ఈ మిగిలిపోయినవన్నీ కూడాను నెక్స్ట్ డిఎస్సి వేకెన్సీలోకి ఫిల్ చేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అయిపోతాయి. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అభ్యర్థులకు రాని అభ్యర్థులకు అయితే చాలా నిరాశనండి. ఎందుకంటే చాలా రోజులు కష్టపడి చదివారు. అయితే అందరికీ న్యాయం జరిగిందని అంటున్నారు. అయితే చిన్న చిన్న లోపాలు జరిగాయి. ఆ లోపాలకు అనేది గవర్నమెంట్ అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ యొక్క కాల్ లెటర్స్ అనేది మ్యాక్సిమం ఫోర్ టైమ్స్ అయితే ఎవరెవరైతే రిజెక్టెడ్ కొన్ని కే కేటగిరీలో ఉన్నారో వాళ్ళ ప్లేస్లో అయితే నెక్స్ట్ కాల్ లెటర్ సెండ్ చేసి వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేశారు. అలాగే ఈడబ్ల్యూఎస్ ఇష్యూస్ జరిగిందనే విషయం తెలుసు. అయితే ఈ ఈడబ్ల్యూఎస్ ఇష్యూస్ కూడాను వాళ్ళు రీకాల్ చేసి రీవెరిఫికేషన్కి కాల్ చేసేసి కూడాను కొన్ని సబ్మిట్ చేయమని పేపర్స్. అయితే ప్రాపర్గా ఉన్న వాళ్ళకైతే ఏ ప్రాబ్లం జరగలేదండి. ప్రాపర్గా అయితే ఎవరైతే ఫేక్ అని తెలిసిందో వాళ్ళు రిజెక్ట్ చేసి వాళ్ళ ప్లేస్లో కాల్ లెటర్స్ సెండ్ చేయడం, ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా రోజులైతే జరిగింది. కాబట్టి అభ్యర్థులకైతే నిరాశ ఉంటుందండి సెలెక్ట్ అవ్వని అభ్యర్థులకైతే. కాబట్టి మీరు నెక్స్ట్ ఈసారి మెయిన్గా డిఎస్సిలో వాళ్ళు టాప్ పొజిషన్లో ఉండడానికి మెయిన్ రీజన్ టెట్ వెయిటేజ్ అయితే, రెండోదండి నార్మలైజేషన్. నార్మలైజేషన్ ప్రాసెస్లో అయితే మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ మార్క్స్ వరకు కూడా కొందరికి యాడ్ అయ్యండి, వాళ్ళకి చాలా బెనిఫిట్ కూడా అయ్యింది. అయితే ఈసారి నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్కి అయితే రెడీగా బాగా ప్రిపేర్ అవ్వాలనేసి కోరుకుంటున్నాను. అయితే నవంబర్లో వచ్చే అవకాశం అయితే ఉంది నీ యొక్క టెట్ నెక్స్ట్ నోటిఫికేషన్. అయితే నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయనేసి మనకు ఆల్రెడీ లోకేష్ గారు ప్రీవియస్గా కొన్ని రోజుల క్రితం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ నిరాశాపరుడైన ప్రతి అభ్యర్థి కూడాను నెక్స్ట్ డిఎస్సిలో మంచి మార్క్స్తో జాబ్ సాధిస్తారని నా తరపున అయితే మాత్రం కోరుకుంటున్నానండి. అయితే ఎంపికైన అభ్యర్థులందరికీ కూడా నా తరపున, నా ఛానల్ తరపున అయితే కంగ్రాచులేషన్ చెప్తున్నాను. విష్ ఆల్ the best అండి. హ్యాపీ జర్నీ, హ్యాపీగా ఆ కనకదుర్గమ్మ యొక్క తల్లి ఆశీస్సులు అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా నియామక పత్రాలు వచ్చి మీ కుటుంబ సభ్యులతో మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా హ్యాపీగా కలకాలం కూడా ఉండాలని కోరుకుంటాను. Thank you.